రైతులందరికీ గుడ్ న్యూస్ ఇది. చాలా మంది నేను ఈ మధ్యలో వీడియోలు చేస్తుంటే అన్న సాదా బైనామాల గురించి మాట్లాడతలేవేంది, bhubharati గురించి మాట్లాడతలేవేంది, ఏమైంది అని అడుగుతారు. వాస్తవానికి దానికి సంబంధించిన అప్డేట్స్ రాలేదు. ఎందుకంటే అప్డేట్స్ వస్తేనే మీకు క్లియర్గా నేను చెప్పగలుగుతా. మనం చేయగలిగింది అక్కడ ఉన్న అప్డేట్స్ మీకు క్లియర్గా చెప్పడమే. అయితే సాదా బైనామాకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనం గతంలో చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఈ సాదా బైనామాలకు అఫిడవిట్లు తీసుకురావాలి అనే ఒక నిబంధన ఉండే కదా, ఆ నిబంధన వల్ల చాలా మంది అఫిడవిట్లు ఇస్తలేరు, లేదా ఫేక్ అఫిడవిట్లు తయారు చేసే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో ఆ ప్రాబ్లం వల్ల చాలా వరకు సాదా బైనామాలు సాల్వ్ కాలే. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలలో సాదా బైనామాలు ఆగిపోయినాయి. ఎక్కడ పదుల సంఖ్యలో కూడా సాదా బైనామాలు క్లియర్ అవుతలేవు. సో దీనికి సొల్యూషన్ ప్రభుత్వం ఆలోచించింది. మొత్తానికైతే sadabainamaకు అఫిడవిట్ అక్కర్లేదు అనే న్యూస్ వింటున్నాం మనం. సో క్లియర్ గా చూసుకుందాం. నేడో రేపు ఉత్తర్వులు ఇవ్వనున్న సిసిఎల్ఏ. సో వాళ్ళ వారసులు మనకు చెప్తే తినకపోయినా, లేదా మనకు అమ్మిన ఆ యజమాని చనిపోయినా, ఇక మీకు అఫిడవిట్ గురించి టెన్షన్ లేదు. మోకా మీదకి పోయి ఎంక్వైరీ చేసుకొని ఇవ్వాలని చెప్పేసి మనం కూడా YDnews వేదికగా అనేక సార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది ప్రభుత్వానికి. మోకా మీదకి పోయి వాళ్ళకి నాలుగు దిక్కుల నలుగురిని ఎంక్వైరీ చేసి ఈ భూమి మీద ఎవరున్నారు, వాళ్ళదేనా కాదా, ఎవరైనా కబ్జా చేసిండా, ఇబ్బంది పెట్టిండా అన్ని తెలిసిపోతాయి. అన్ఎక్స్పెక్టెడ్ పోవాలి, ఎంక్వైరీ చేసుకొని రావాలి. అయితే మార్గదర్శకాలను సరిచేసేందుకు కసరత్తు, పెండింగ్ దరఖాస్తులకు ఆటంకం తొలగినట్లే అని చెప్పేసి అయితే మనం వార్త చూస్తున్నాం. sadabainama దరఖాస్తుల పరిష్కారానికి ప్రధాన ఆటంకంగా ఉన్న అఫిడవిట్ నిబంధనలను తొలగించేందుకు సిసిఎల్ఏ సన్నద్ధమవుతోంది. ఇది నిజంగా చాలా అప్లికేషన్లు క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ఇది టెక్స్ట్ మంచి క్లియర్ కనబడుతుందా? రైతులకు కనబడాలి, కొంచెం డార్క్ అనే కావాలంటే. దీనిపై ఒకటి రెండు రోజుల్లోనే పూర్తి స్పష్టత ఉత్తర్వులు ఇచ్చేందుకైతే కసరత్తు చేస్తోంది. ఈ మేరకు మార్గదర్శకాల్లో కొన్ని మార్పులు చేసి ప్రకటన జారీ చేయనుంది. bhubharati చట్టంలోని section six sub section one ప్రకారం sadabainama దరఖాస్తుల పరిష్కారానికి అధికారాలు కల్పిస్తూ గత ఏడాది సెప్టెంబర్ పదిన రెవెన్యూ శాఖ జీవో నంబర్ వన్ not six ను జారీ చేసిన విషయం తెలిసింది. అయితే bhubharati చట్టంలో పేర్కొనని మూడు అంశాలను మార్గదర్శకాల్లో చేర్చడం అప్పట్లోనే చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు bhubharati చట్టంలో లేని కొన్ని అంశాలని, నిబంధనల్ని ఈ మార్గదర్శకాలలో చేర్చారు. ఏది అఫిడవిట్ కంపల్సరీ ఉండాలని పెట్టడమే తలకాయ నొప్పింది. అందుకే చాలా ప్రాబ్లం సాల్వ్ కాలే. అయితే ఇందులో అత్యంత కీలకమైనది భూమి విక్రయించిన వ్యక్తి నుంచి అఫిడవిట్ తీసుకురావాలన్న నిబంధన. ఇదే కదా మనందరికీ సమస్య. విక్రయదారుడి నుంచి అఫిడవిట్ తేవాలని ఒత్తిడి తెస్తే కొనుగోలుదారుల హక్కులు దెబ్బతినే ప్రమాదం ఉందనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అఫిడవిట్ తప్పనిసరి అంటే నకిలీ అఫిడవిట్ తయారు చేసే ప్రమాదం ఉంటుందని, దీనివల్ల భూ వివాదాలు మరింత పెరిగే అవకాశం ఉంటుందనే చర్చ జరిగింది. విక్రయదారులు మరణించినా మంచిగా విక్రయదారులు మరణించినా లేదా వారసులు ఎవరైనా దానిపై వివాదాలు ఉన్నా కూడా, సో అట్లాంటి వివాదాలు ఉన్నా కూడా అఫిడవిట్ సేకరించడం అనేది కష్టమవుతుందన్న వాదన కూడా వినిపించింది. సో ఎప్పుడో కొనుగోలు చేసిన భూమికి, మా తాతల ముత్తాత నాడు ఎప్పుడో కొనుగోలు చేసిన భూమికి ఇప్పుడు అఫిడవిట్ అడిగితే ఎవరు అంగీకరించరని, సానుకూలత తక్కువ ఉంటుందని అఫిడవిట్ తప్పనిసరి చేస్తే మధ్యవర్తులు ఆ అను అదనపు మొత్తం వసూలు చేసే ప్రమాదం ఉంటుందన్న విమర్శలు కూడా వ్యక్తమైనవి. నిర్దేశిత మొత్తాన్ని తమకు ఇవ్వలే ఇవ్వలేదంటూ విక్రయదారుడు అడ్డం తిరిగితే న్యాయపరమైన సమస్యలు ఎదురయ్యే అవకాశం లేకపోలేదన్న చర్చ కూడా జరిగింది. అంతే కదా, ఏ మేము మాట్లాడుకున్న కాడికి వీడు పైసలు ఇవ్వలే, అప్పుడు మన ఆయన కాగితం రాసిండు కానీ అమ్ముతామన్నారు కానీ మాకు ఇన్ని పైసలు ఇస్తా అన్నారు, ఇయ్యలే, లేకపోతే నేను అమ్మ అంటే చట్టం ముందట ఏం చేయలేము, ఓనర్ వాడు కాబట్టి, వాడి పేరు మీద ఉంది కాబట్టి. సో అట్లాంటి సమస్యలు లేకుండా అమ్మినోని అఫిడవిట్ అవసరం లేదని అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందట. మార్గదర్శకాల నుంచి అఫిడవిట్ నిబంధనలు తొలగించాలన్న డిమాండ్ కూడా వ్యక్తమైంది. ఈ మేరకు గత అక్టోబర్లో అఫిడవిట్ ఆవశ్యకతపై రెవెన్యూ శాఖ న్యాయ సలహా కోరింది. దీనిపై అడ్వకేట్ జనరల్ స్పందిస్తూ అఫిడవిట్ తప్పనిసరి కాదని, మార్గదర్శకాల నుంచి ఆ నిబంధనలు మినహాయించుకోవచ్చని స్పష్టం చేశారు. ఏజీ నుంచి సానుకూల స్పందన రావడంతో అడ్వకేట్ జనరల్ ఒపీనియన్ తీసుకున్నారు. అందుకే నేను మొదట్లో చెప్పిన ఆగం కావద్దు, కాకపోతే మన అభిప్రాయాలు చెప్పుకోవాలి, నిజంగానే న్యాయపరంగా చిక్కులున్నాయి అని చెప్పేసి అధికారులను కూడా మనం మనం చాలా హెచ్చరించినాం. మీరు గ్రౌండ్ లెవెల్లో ఈ సాదా బైనామాలు ఎందుకు పరిష్కారం అయితే లేవు, రైతుల దగ్గర నుంచి లేదా ప్రజల దగ్గర నుంచి ఎలాంటి విజ్ఞప్తులు వస్తున్నాయి, ఎట్లాంటి సమస్యలు వస్తున్నాయి గ్రౌండ్ లెవెల్లో ఉన్నతాధికారుల దృష్టికి, సీసీఎల్ఏ దృష్టికి తీసుకుపోండి. ఇది ఖచ్చితంగా అఫిడవిట్ కావాలనే నిబంధన వల్ల చాలా వరకు పరిష్కారం అయితే లేవు. కావాలంటే ఫీల్డ్ లెవెల్ ఎంక్వైరీకి పోండి, ఎంక్వైరీ చేసి మంచిగా పంచనామా చేసిన తర్వాతనే వాళ్ళకు జాగాలు ఇవ్వండి అని చెప్పి చెప్పినాం. సో ఇప్పుడు మొత్తానికైతే ఏమైనా న్యాయపరమైన చిక్కులు వస్తాయా ఏం కథ అని చెప్పేసి అయితే అడ్వకేట్ జనరల్ అయితే సలహా తీసుకున్న తర్వాత ఆ నిబంధన తొలగిస్తారు. పరిష్కారం అరకొరగానే ఉంది. చూడండి, మొత్తం ఎన్ని సాదా బైనామాకు సంబంధించి తొమ్మిది లక్షల ఎనిమిది వందల ఎనభై దరఖాస్తులు వస్తే వాటిలో తొమ్మిది లక్షల ఐదు వందల అరవై ఆరు దరఖాస్తులకు నోటీసులు జారీ చేశారు. నోటీసులు అందరికీ పోయినాయి. మొత్తం దరఖాస్తులు తహసీల్దార్ నుంచి ఆర్టీఓ లాగిని పంపిన ఎంత ఆరు లక్షల అరవై ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది తహసీల్దార్ల దగ్గర నుంచి పోయినాయి ఆర్టీఓ దాకా బాగానే పోయినాయి. అందులో ఆమోదించిన సర్వే నంబర్లు కేవలం నూట అరవై రెండు. అయ్యో తుస్మాన్ భీమన్న గిన్ని ఆరు లక్షల అరవై ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది అప్లికేషన్లు పోతే ఏది ఆర్టీఓ లాగిన్ పోయినాయి. మొత్తం అప్లికేషన్ తొమ్మిది లక్షలు మనందరూ తెలిసింది, నూట అయిపోయినాయి చెప్పుకొని చెప్పుకొని. మొత్తం నా అది ఆమోదించిన సర్వే నంబర్లు ఎన్ని నూట అరవై రెండు, తిరస్కరించిన సర్వే నంబర్లు నాలుగు లక్షల ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి. ఓ రామ శంకర, ఆరు లక్షల నాలుగు లక్షల రిజెక్ట్ చేసి తిరస్కరించారు.
ఇక వాళ్ళకి ఆప్షన్ లేదు. మళ్ళీ మరి మరి మళ్ళీ పెట్టుకోమంటారా? ఇప్పుడు అఫిడవిట్ తప్పనిసరి అనే నిబంధన తీసేశారు కాబట్టి మరి వాళ్ళకు తిరస్కరించిన వాళ్ళకు ఏమైనా అవకాశం ఇస్తారేమో చూద్దాం. అవి కూడా అప్డేట్ కనుక్కొని చెప్తాం మీకు. అఫిడవిట్ నిబంధనను మినహాయిస్తే sadabainama దరఖాస్తుల పరిష్కారానికి ఆటంకం తొలినట్టేనని రెవెన్యూ శాఖ వర్గాలు అయితే భావిస్తున్నాయి. మొత్తానికైతే నూట అరవై రెండు సాదా బైనామాలు మాత్రమే ఇగో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు చెప్తున్నా. నేను చెప్పినా కదా, ఆగమేం పడిపోలే, వాళ్ళు మెల్ల నిమ్మలంగా ఈ టర్మ్లో చేస్తారు, వెనుక ముందు అన్ని చేసేదానికే సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే చేస్తేనే వాళ్ళకి పేరు వస్తుంది, లేకపోతే రాదని వాళ్ళకు కూడా ఐడియా ఉంది. ఎందుకంటే మరి పోయిన పాలకులను తిట్టి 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 ధరణి వల్ల నష్టపోయినామని చెప్పినప్పుడు bhubharati వల్ల లాభపడాలి కదా, ఆ యాంగిల్ ఆలోచిస్తారు. కానీ జర కింద మీద అయితే జర లేట్ అయితే అవుతుంది కావచ్చు. కానీ ఆగపడకుర్రి. ఆ సాదా బైనామాలు మీ ప్రాపర్గా ఉంటే, యాజమాన్య హక్కులు మీ దగ్గర ఉంటే, మీరు కూడా ఆ మోక మీద ఉంటే సర్వే చేసో కింద మీద పడో ఎట్లా గట్ల చేసి మీ భూములు మీకు అప్పచెప్పే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. నూట అరవై రెండు మాత్రమే పరిష్కారమైన రాష్ట్ర వ్యాప్తంగా అందరి భూములు అయిపోయినాయి అని ఆంగా గుర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పరిష్కారమైన సాదా బైనామాల సంఖ్య ఇప్పటి వరకు పదహా నూట అరవై రెండు మాత్రమే, అంతే. సో మొత్తానికైతే sadabainamaకు అఫిడవిట్ అక్కర్లేదు అనే ఒక నిర్ణయం ఏదైతే ఉందో చాలా మందికి అయితే ఇది హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. మరి సీసీఎల్ఏ తొందరగా మార్గదర్శకాలు జారీ చేస్తే, జారీ చేసిన తర్వాత అఫీషియల్ న్యూస్ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను.